హాయ్ అండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ దేవుళ్ళు చేశారు. అంటే ఇంటి దైవం ఉంటుంది కదా! ఇంటి దైవంకి పళ్ళు, కాయలు, జావ అన్నీ సమర్పించుకుంటారు. కొన్ని కొన్ని సందర్భ కొన్ని కొన్ని ది- రోజులుంటాయి. ఆ రోజులంటే అలా చేస్తారు. ప్రతి ఇంటికి ఉంటుందండి దేవుళ్ళు అని చెప్పేసి. ఒక్కొక్కరికి ఒక్కొక్క తిథుల్లో ఒక్కొక్క రోజుల్లో చేసుకుంటారనమాట. ఇది మనకి మరిడమ్మ వారు చేస్తున్నారు. అక్కడికి వచ్చాం మనమైతే. ఫస్ట్ మనము అమ్మ వాళ్ళ ఇంటి దైవం గుడి చూపిస్తాను పదండి. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటి గుడి అనమాట. ఇది నీలమ్మ తల్లి గుడి. రీసెంట్గా కట్టారు ఇది. ఇది ఇది అమ్మ వాళ్ళు ఇక్కడికి ముర్రాట్లు ఇవ్వడానికి అని చెప్పి వచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ మనకి జెండా పాతదానికని చెప్పేసి ఒకటి కట్టారు. ఇంకా కిందకేమో ముందుకి యాటలు వేస్తారనమాట. కోళ్ళు మేకలు ఇలా యాటలు వేయడానికి అని చెప్పేసి అది కట్టారు. ఇంకోండి లోపలికి వెళ్దాం, ఒకసారి చూపిస్తాను మీకు. అంటే ఇలా పతాలు ఉంటాయి ప్రతి గుడిలోను కూడా పతాలు ఉంటాయి. మనకి ఆ అమ్మవారికి చేసేటప్పుడు ఈ పతాలను మనకి ఊరంతా ఊరేగించేసి, అంటే మనకి దేవుడు ఊరంతా ఇప్పుడు ఊరేగిస్తారు కదా, అంటే ప్రజలు ఎలాగుంటారో చూడడానికి అని చెప్పేసి అలా అనమాట. ఈ ఊర్లో ఉత్సవాల సందర్భంగా, కేమచ్చలేసిన ఉత్సవాల సందర్భంగా మరిడమ్మ వారు ఈరోజు చేస్తున్నారు కదా. ఈ రోజైతే ఎవరైతే ఆ ఊర్లో నిద్రిస్తారో, నిద్ర తీరుస్తారో, నిద్ర చేస్తారో వాళ్ళు ఇంకా పండగ దాకా అక్కడ ఉండాల్సిందే అనమాట. ఒకవేళ ఏదైనా సందర్భానికి బయటకు వెళ్ళినప్పుడు కూడాను మనకి మళ్ళీ తిరిగి వచ్చేయాలన్నమాట. ఈ ఊర్లోనే పడుకోవాలి, అలా ఉంటుంది. పదండి మనం కూడా చూసేద్దాము మరిడమ్మ వారు ఎలా ఉంటుంది అంటే ఏ రూపంలో ఉంటుంది చూద్దాము.
ఉచ్చిగల్.
అందండి మీరు నా చేత గుడి.
ఏదో ఒకసారి సైడ్ ఇవ్వు.
ఒక్క విషయం ఒక్క విషయం నేను చెప్తాను, అందరూ నా అమ్మలు ఆలకించండి. ఇది మహంకాళి శక్తి, శక్తులన్నిటికన్నా ఎక్కువైన శక్తి ఇది. దీనికి ఏడు బళ్ళు ముల్లంకూర, ఏడు బళ్ళు తెల్లపిండి, ఏడు బళ్ళు అన్నం, బండి పూసి తెచ్చి అమ్మవారి.
ఇదిగోండి చూశారు కదా, ఇది మరిడమ్మ వారు. మనకి లోపల చెట్టు మొక్క నాటి అది పెరిగిన తర్వాత ఇలా బౌండరీ బౌండరీ లాగా ఇలాగా కట్టారనమాట. ఇది మనం ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇలాగ అన్ని దేవతలకి మనం కొలుస్తుండగా ఈ దేవతని కూడా ఇలా కొలుస్తారు. ఇది మనకి బొట్లు గట్టా ఏమీ పెట్టుకోకూడదటండి. అక్కడ మనం తెచ్చుకున్న కూడా మొత్తం అన్నీ సమర్పించేసుకోవాలి, ఏవి కూడా తిరిగి తీసుకెళ్ళకూడదు. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే తోవ మారిపోవాలనుకుని చెప్తున్నారు వాళ్ళు. ఎటు సైడ్ నుంచి వచ్చామో ఆ వే నుంచి కాకుండా ఇంకో వే నుంచి అయితే మనం ఇంటికి వెళ్ళాలి. అదనమాట మరిడమ్మ వారికి ఇలా చేస్తారు.